పథకాలు ఏమిచ్చిర్రు, కొలువులు ఎన్ని ఇచ్చిర్రు, రైతన్నలకు ఏమిచ్చిర్రు, అక్కచెల్లెళ్లకు ఏమిచ్చిర్రు, గిట్ల ఒక్కొక్కటి కాదు రెండేండ్ల సర్కారోళ్ళు ఏమేమి ఎగరబెట్టిర్రో అన్ని తీర్లా చెప్పుకొస్తుండు సీఎం సారు. జిల్లాల పొంటి ముచ్చట్లు గట్టిగా మోగుతున్నాయి. ఇట్లనే అడవుల జిల్లా ఆదిలాబాద్ కు పోయిండట ముఖ్యమంత్రి. మరిగా అక్కడేం నడిచిందో ఒక్కసారి అరుచుకుని వద్దాం పార్రి.
అదును చూసి పదును పెట్టాలి అన్నట్టు సరిగ్గా సర్పంచ్ ఎలక్షన్ల టైంలోనే జిల్లాల బాట పట్టిన సీఎం సారు ఇక ఎక్కడికి పోయినా వరాల వాననే కురిపిస్తాండు. ఇప్పటికే మూడు నాలుగు మీటింగులు అయినాయి. అన్ని దిక్కులా వందల కోట్లు విలువ చేసే పనులకు శంకుబండలు బాతిచ్చిండు. ఇక ఇప్పుడు అట్లనే ఆదిలాబాద్ లో సుత పెద్ద మీటింగు జోరుగా నడిచింది. కోట్లు విలువ చేసే పనులకు శ్రీకారం చుట్టిండు ముఖ్యమంత్రి. ఇక సార్ ఎక్కడికి పోయినా ఈ రెండేళ్లలో చేయి పార్టీ వాళ్ళు చేసిన పనులు ఏంటియో చెప్పుకుంటేనే పాత సర్కారు వాళ్ళకు సుత గట్టిగానే సురుకులు పెడతాండు. అడవుల జిల్లాలైన మీటింగుల బి ఎగస్ పార్టీ వాళ్ళను మంచిగానే అరుచుకున్నాడు.
లక్ష కోట్లు ఈరోజు గోదావరి పాలైపోయినాయి, గోదావరిలో కొట్టుకపోయినాయి. పాపం ఊరికే పోదు అన్నట్టు ఈరోజు ఎన్ని బాధలు పడుతుర్రో సూరు. సొమ్ము వచ్చిన తర్వాత సొంత పిల్లలే కత్తులతో పొడుచుకుంటుర్రు. ఎప్పుడైనా అక్రమ సంపాదన, అన్యాయపు సొమ్ము వస్తే కుటుంబంలో కూడా ప్రశాంతత ఉండదు. ఇవాళ కండ్లతో చూస్తున్నాం, బిడ్డో దిక్కు, కొడుకో దిక్కు, అల్లుడో దిక్కు, ఆయన శాతగాక ఎక్కడ వండుకున్నాడో మీరు అందరు చూస్తున్నారు. ఉన్నదంతా మనమే తింటే నాది నాదే, నీది కూడా నాదే అన్నాడు. చరిత్రలో ఎవ్వడు బాగుపడ్డోడు లేడు. ఇవాళ నడుస్తున్న చరిత్ర కూడా అదే.
పండ్లే పని సర్పంచ్ ఎలక్షన్లల్లా మంచోళ్ళనే ఎన్నుకోండ్రి, నిధులు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం అన్నట్టు కూడా చెప్తున్నాడు సీఎం సారు. అటు ఎగస్ పార్టీ వాళ్ళు ఎలక్షన్ల టైంలో గిట్ల జిల్లాల పోంటి పెద్ద పెద్ద మీటింగులు పెట్టి ముచ్చట్లు చెప్పుడు ఏ తీరుగా న్యాయం అవుతుంది? ఆపుండ్రి ముఖ్యమంత్రి టూర్లకు బ్రేకులు వేయిండ్రి అని ఎలక్షన్ల సంఘపోలకు షికాయతు చేసిండ్రు కొంతమంది. కానీ ఇప్పటిదాకా అసోంటి బ్రేకులు వేసే ముచ్చటైతే బయటికి ఏం రాలేదు. అంత చూస్తుంటేనైతే ఆరో తారీఖు దాకా ఆగేదేలే అన్నట్టే నడిచేటట్టున్నది ముచ్చట. అన్యామ గాని సారు ముచ్చట్లతోని చెయ్యి పార్టీ వాళ్ళకైతే మంచిగానే ప్రచారం అవుతుంది కదా అనుకుంటారట అందరూ.